భారతదేశ భవిష్యత్తును మార్చేయగల ఒకే ఒక పెద్ద అవకాశం. అదే సోలార్ బిజినెస్. దాని విలువెంత తెలుసా? అక్షరాల వంద లక్షల కోట్లు.
వంద లక్షల కోట్లు! అమ్మో, వినడానికిది ఏదో పెద్ద నెంబర్లా అనిపించొచ్చు. కానీ ఇది కేవలం ఒక అంకె కాదండి. రెండు వేల ముప్పై కల్లా మనదేశ సోలార్ మార్కెట్ ఎంత పెద్దది కాబోతోందో చెప్పే ఒక అంచనా అన్మాట. ఒక్కసారి ఊహించుకోండి, ఈ సంఖ్య వెనుక ఎంత పెద్ద అవకాశాలు దాగి ఉన్నాయో. మనదేశ ఆర్థిక వ్యవస్థ గమనాన్నే మార్చేయగల శక్తి దీనికుంది.
సరే, అసలు విషయానికొద్దాం. మన దేశం రెండువేల ముప్పై కల్లా ఒక సోలార్ సూపర్ పవర్ అవ్వబోతోంది. అంతా బానే ఉంది. కానీ ఈ మొత్తం కథలో మన పాత్రేంటి? ఈ విప్లవంలో మన స్థానమెక్కడా? ఇది మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన ప్రశ్న. ఓకే, ఇప్పుడు ఈ గొప్ప మార్పు వెనుక ఉన్న అసలు విజన్ ఏంటో చూద్దాం. దీనికే భారత సౌరశక్తి మహాస్వప్నమని పేరు పెట్టారు. ఇది కేవలం కరెంటు తయారు చేయడం గురించి మాత్రమే కాదు, అంతకు మించి చాలా పెద్ద కథ ఉంది. ఒక విషయం మనమందరం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నదే కేవలం బిజినెస్ అనాలిసిస్ గురించో అంకెల గురించో కాదు. ఇది ఒక రకంగా మన ఆర్థిక స్వాతంత్ర ఉద్యమం లాంటిది. అవును, నూట నలభై కోట్ల మంది భారతీయుల భవిష్యత్తును శాశ్వతంగా మార్చేయగల ఒక విప్లవాత్మకమైన ప్రకటన ఇది.
మరి ఈ మార్పుకు అసలు ఇంజినేంటి? అదే ఈ five hundred gigawatts solar mission. రెండు వేల ముప్పై నాటికి బొగ్గు, పెట్రోల్ లాంటివి కాకుండా క్లీన్ ఎనర్జీ సోర్సెస్ నుండి five hundred gigawatts power generate చెయ్యాలనేది మన దేశం టార్గెట్. అంటే సింపుల్గా చెప్పాలంటే కొన్ని కోట్ల ఇళ్లకు కరెంటు ఇవ్వగలిగే కెపాసిటీ అన్నమాట. మరి ఈ మెగా టార్గెట్లో హీరో ఎవరు? మన సోలార్ ఎనర్జీనే.
సరే, నెక్స్ట్ సెక్షన్ చూద్దాం. ఈ మార్పు ఎంత స్ట్రాటజిక్ అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇది కేవలం ఎనర్జీలో మార్పు కాదు, మన పాత పద్ధతుల్ని, సంకెళ్లని తెంచుకొని ముందుకు వెళ్లడం. ఈ స్లైడ్ చూస్తే మనకు మొత్తం కథ ఒక్కసారిగా అర్థమైపోతుంది. చూడండి, గతాన్ని భవిష్యత్తుని ఎలా పోల్చారో. దశాబ్దాలుగా మనల్ని అవుట్సోర్సింగ్ దేశం అని, చౌకైన IT service అని అనేవాళ్లు. కాని ఇప్పుడు ఆ కథ ముగిసింది. మనం ఒక మ్యానుఫ్యాక్చరింగ్ లీడర్గా మారబోతున్నాం. బొగ్గు, చమురు కోసం ఎదురుచూసే రోజులు పోయి సూర్యరశ్మితోనే ఒక సోలార్ సూపర్ పవర్గా ఎదగబోతున్నాం.
ఇదిగో ఈ మాట వినండి. పాత సంకెళ్లను తెంచుకుని ప్రపంచ సౌరశక్తి సూపర్ పవర్గా ఎదగడానికి చేసిన ఉక్కు సంకల్పమిది. చూసారా, ఇదేదో గవర్నమెంట్ పాలసీ కాదు, ఇది మన దేశం తీసుకున్న ఒక ఉక్కు సంకల్పం. మన భవిష్యత్తును మనమే మార్చుకోవాలని ఒక బలమైన నిర్ణయం.
ఇప్పుడు చెప్పబోయే నంబర్ విని ఆశ్చర్యపోతారు. ఇరవై మూడు రెట్లు. అవును, మీరు విన్నది నిజమే. ట్వంటీ త్రీ ఎక్స్. కేవలం రెండేళ్లలో, అంటే రెండే రెండేళ్లలో మన సోలార్ ఎక్స్పోర్ట్స్ విలువ ఇరవై మూడు రెట్లు పెరిగింది. దీని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఈ మార్పు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, రాకెట్ స్పీడ్తో దూసుకుపోతోంది.
ఆ ఇరవై మూడు రెట్ల పెరుగుదల, అది కేవలం ఒక స్టాటిస్టిక్ కాదు, అదొక సిగ్నల్. ఇంత ఫాస్ట్గా గ్రో అవుతున్న ఫీల్డ్లో ప్రతి ఒక్కరికీ ఏదో ఒక అవకాశం ఉంటుందని చెప్పే సంకేతమది. మరి ఆ అవకాశాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ సోలార్ విప్లవం వల్ల ముఖ్యంగా మూడు గ్రూప్స్కి చాలా పెద్ద బెనిఫిట్ ఉండబోతుంది. మొదటిది ఇన్వెస్టర్స్ మరియు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్. ఇక రెండోది సోలార్ రంగంలోకి కొత్తగా అడుగుపెట్టాలనుకునే యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్. మూడోది మనలాంటి ప్రతి ఒక్క భారతీయుడు.
సరే, ముందుగా ఇన్వెస్టర్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ అవకాశాలకు కొదవేలేదు. సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్లో మనం లీడర్గా ఎదగచ్చు. చైనా మీద డిపెండెన్సీ తగ్గించుకోవచ్చు. గ్రీన్ బాండ్స్ ద్వారా పెద్ద పెద్ద ప్రాజెక్టులకు ఫండింగ్ చేయొచ్చు. అంతేకాదు, హెచ్జేటీ, పెరోవ్స్కైట్ లాంటి ఫ్యూచర్ టెక్నాలజీస్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇవి తక్కువ ఖర్చుతో ఎక్కువ పవర్ ఇచ్చే టెక్నాలజీలనమాట. సో ఫ్యూచర్ అంతా వీటిదే. ఇక యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ విషయానికొస్తే అసలైన గోల్డ్ మైన్ ఇక్కడే ఉంది. మన టార్గెట్ కేవలం మన దేశీయ మార్కెట్ మాత్రమే కాదు. అసలు టార్గెట్ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ మార్కెట్. ఎందుకంటే అక్కడ మనకు ఫార్టీ నుండి సిక్స్టీ శాతం ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి. ఇదో అద్భుతమైన అవకాశం కదా.
సరే, సోలార్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి? దానికొక క్లియర్ రోడ్ మ్యాప్ ఉంది. ముందుగా సరైన బిజినెస్ మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన లీగల్ పర్మిషన్స్ అన్నీ తీసుకోవాలి. ఎక్కడ్నుంచి సోర్స్ చేయాలో ఒక స్ట్రాటజీ ఉండాలి. ఆ తర్వాత లాంగ్ టర్మ్ ఇన్కమ్ కోసం ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అంటే ఓఎన్ఎంని పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. అంతే.
అయితే ఈ అవకాశం కేవలం పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాళ్లేకే అనుకుంటే పొరపాటే. వాళ్ల పొలంలో సొంతంగా కరెంటు తయారు చేసుకోవాలనుకునే రైతుల దగ్గర్నుంచి వాళ్ల ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టుకుని దేశానికి సేవ చేయాలనుకునే ఒక కామన్ సిటిజన్ వరకు ఇది అందరి ఆర్థిక స్వాతంత్ర్యం కోసం వచ్చిన ఒక గొప్ప మార్పు.
సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణలో చాలా ముఖ్యమైన ఫైనల్ పార్ట్కి వచ్చేశాం. ఈ మొత్తం ప్రయాణంలో అసలైన హీరో ఎవరు? ఆ ప్రశ్నకు సమాధానం ఇక్కడే దొరుకుతుంది. ధైర్యంగా అడుగుపెట్టండి. ఇది కేవలం ఒక మాట కాదు, ఒక పిలుపు. సందేహాలు, భయాలు పక్కన పెట్టి ఈ అవకాశాన్ని అందుకోవడానికి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయమనిచ్చే పిలుపు ఇది.
సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన విషయమేంటంటే, ఈ ఫైవ్ హండ్రెడ్ గిగావాట్ల మిషన్ సక్సెస్ అనేది కేవలం ప్రభుత్వ పాలసీల మీద ఆధారపడి లేదు. దాని సక్సెస్ ప్రతి ఒక్క పౌరుడి బిజినెస్ సక్సెస్ మీద ఆధారపడి ఉంది. మనందరం ఇందులో భాగం పంచుకుంటేనే ఇది సాధ్యమవుతుంది.
అవును, రెండు వేల ముప్పై నాటికి మన దేశం ఒక సోలార్ సూపర్ పవర్గా మారబోయే ఈ అద్భుతమైన జర్నీలో ప్రభుత్వాలు కాదు, పెద్ద పెద్ద కంపెనీలు కాదు, అసలైన హీరోలు పౌరులే.
ఈ విశ్లేషణను ఒకే ఒక ప్రశ్నతో ముగిద్దాం. రాబోయే ఈ సౌర విప్లవంలో మన స్థానమెక్కడ? ఒక ఇన్వెస్టర్గానా, ఒక ఎంటర్ప్రెన్యూర్గానా, లేక మన ఇంటి నుంచే ఈ మార్పులో ఒక భాగస్వామిగానా? ఆలోచించండి.